Hi friends, welcome back to my channel. ఎంతకుముందు చెప్పాను కదా మా ఫ్యామిలీలో ఒక మ్యారేజ్ ఉంది అని, దానికి సంబంధించిన ఒక ఆచారం ఇది. తెలంగాణ వాళ్ళకి అయితే ఖచ్చితంగా తెలుస్తుంది, మిగతా వారికి చూడండి, చూసి తెలుసుకుని మీ సైడ్ కూడా ఇలా ఉంటుందా అనేది కామెంట్ చేయండి. దీనిని మైలపోలు తీయడం అంటారు. దీనిని మంగలి వాళ్ళు పోస్తారు. ఈ వడ్లు అనేది మంగలి వాళ్ళు ఇలా వీటన్నింటినీ పోసిన తర్వాత దీన్ని కొంచెం మళ్ళీ వాళ్ళు సెట్ చేస్తారు. మొత్తం అన్నీ సెట్ చేసిన తర్వాత పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కొడుకుతోని తోటి పెళ్లి కొడుకు ఇద్దరు ఇద్దరు వచ్చి ఇందులో కూర్చోవాలి. చూడండి, అది అది కూడా ఇది సెట్ చేయడం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇది ఇందులో పెడతారు. దీని ఇక్కడ ఒక రెండు పీటలు వేసి దీనిపైన ఇది వీళ్ళిద్దరు పెళ్లి కొడుకు అండ్ తోటి పెళ్లి కొడుకు ఫస్ట్ పోలు తిరగడం. ఇది పోలు తిరిగి దీని చుట్టూ ఐదు చుట్టూ తిరుగుతారు. ఐదు చుట్లు తిరిగిన తర్వాత వీళ్ళు లోపలికి ఎంటర్ అవుతారు. చూడండి, ఎంటర్ అయ్యారు కదా పెళ్లి కొడుకు అండ్ తోడు పెళ్లి కొడుకు. ఇప్పుడు వీళ్ళు కూర్చున్న తర్వాత ఈ మైలపోలు అనేది స్టార్ట్ అవుతుంది. ఉన్న పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అండ్ అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఐదుగురు లేకుంటే తొమ్మిది మంది వీళ్ళు వీ వీరికి ఇలా చేస్తూ ఉంటారు ఇద్దరికి. తర్వాత చాలా బాగుంటుంది మంగళాయనతో. వీళ్ళు ఇక్కడైతే ఐదుగురు వేశారు. చూడండి వాళ్ళు ఎంత సిగ్గుపడుతున్నారో పిల్లలు, పెళ్లి కొడుకు అండ్ తోడు పెళ్లి కొడుకు. వీళ్ళు ఐదుగురు వేస్తున్నారు. చూడండి అతను వాళ్ళిద్దరు ఎలా నవ్వుతున్నారు. వాళ్ళని చూస్తూ మేము కూడా చాలా నవ్వాము, ఎందుకంటే వాళ్ళు సిగ్గుపడ్డారు చాలా, అందుకని. అయిపోతుంది వేయడం. ఇది లాస్ట్. ఇది వేసిన తర్వాత మంగళతను ఎంటర్ అవుతాడు. ఇతను వీటిని కాలి గోర్లు తీస్తారు. ఫస్ట్ కాలి గోర్లు తీసేసి క్లీనింగ్ అన్నట్టు అది వాళ్ళ ఆచారం. అది మనకు తెలంగాణలో ఇదొక ఆచారం, మంగళవాళ్ళు చేస్తారు. ఫస్ట్ నెయిల్స్ అవన్నీ క్లీన్ చేసేసి వాటికి నెయిల్ పాలిష్ పెడతారు కాళ్ళకి చేతులకి. చూడండి ఒకసారి అతను కుంకుమతోని అట్లా చేస్తున్నాడు. ఇది ఆచారం అంతే అది. చూస్తున్నారు కదా, చేతులకు అయిపోయింది ఆల్రెడీ, కాళ్ళకు కూడా అతను చేస్తున్నాడు అలాగే. ఇది క్లీనింగ్ అన్నట్టు. చూసారా అతన్ని ఇలా చూస్తున్నాడు నవ్వుకుంటూ. చాలా బాగుంటుంది ఈ తెలంగాణలో ఈ ఆచారాన్ని, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది ఆయిల్ అంటే తలకి మర్దన చేస్తారు ఆయిల్తో.
తలకి, చేతులకి అండ్ కాళ్ళకి మంచిగా మర్దన చేసి చూస్తారా అతను ఎలా అంటున్నాడో. ఇది ఒసుగు తీయడం అంటారు. ఈ ఒసుగు తీసి బ్యాండ్ ఉంటుంది కదా, బ్యాండ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. అయిపోయింది. ఇక వీళ్ళిద్దరూ బయటకు వచ్చేసి స్నానం చే స్నానం చేయడానికి వెళ్తారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దానికి చుట్టిన దారం ఉంది కదా, ఒక ఫైవ్ టైమ్స్ పైకి కిందికి అనేసి దాన్ని అలాగే పైకి దాన్ని ఇక తీయకూడదు, వన్ ఇయర్ దాకా తీయకూడదు, అలా పైన కట్టేస్తారు అంతే.